ఒక చిన్న పర్వత గ్రామంలో మిలో అనే నారింజ రంగు పిల్లి ఉండేది. మిలో సాధారణ పిల్లి కాదు. అది ప్రతి విషయానికి పట్ల చాలా ఆసక్తిగా ఉండేది. ప్రతి ఉదయం, అది కిటికీ దగ్గర కూర్చుని పక్షులు ఎగురుతున్నన్ని చూసి, స్వర్గంలోనే ఉండేలా కలలు కనేది. ఒక ఎండైన రోజు, తోట గేటు అనుకోకుండా తెరిచి ఉండింది. మిలో కళ్ళు మెరుస్తూ బయటకు దూకింది. అది ఒక నీలి సీతాకోకచిలుకను వెంబడిస్తూ వీధి దాటి, పూల మధ్యలో, పచ్చిక మైదానంలోకి చేరింది. బయట ప్రపంచం అంతా పెద్దదిగా, అందంగా కనిపించింది. మిలో కొత్త సుగంధాలు, రనావులు, ఆకులు, పువ్వులను ఆస్వాదిస్తూ ఆమోదించింది. అయితే, కొన్ని గంటల తర్వాత, మిలోకి ఇంటి దారి గుర్తు రాలేదు. సూర్యుడు అస్తమించసాగాడు, నీడలు పొడవయ్యాయి. ఆకుల రప్పులు, గూబ అరుపులు విన్నా భయం పెరిగింది. మిలో తన వెచ్చని మంచం, యజమాని మృదువైన గళం మర్చిపోయింది. అప్పుడే ఒక వృద్ధ రైతు మిలోని గమనించాడు. అతను మిలోకి పాలు ఇచ్చి, కాలర్ను చూసి యజమానిని సంప్రదించాడు. మిలో త్వరగా ఇంటికి చేరుకుంది. ఇంటి యజమాని దాన్ని గట్టిగా కౌగిలించుకుని, ఇంకా ఎప్పుడూ బయటకు తురతగా వెళ్ళవద్దు, అని నవ్వుతూ చెప్పింది. ఆ రాత్రి మిలో తన ప్రియమైన దుప్పటిలో చుట్టుకుని మ్రోగింది. అది సాహసాన్ని అనుభవించింది, కాని ఇంటి వెచ్చదనమే ఉత్తమమని తెలుసుకుంది. ఆ రోజు నుండి, మిలో ఇంకా సీతాకోకచిలుకలను చూస్తుంది, కానీ కిటికీ దగ్గర భద్రంగా కూర్చుని.